బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ లోని సనత్ నగర్ ప్రాంతంలో ఉన్న ఈఎస్ఐ ఆసుపత్రిలో మరమ్మతు పనులు జరుపుతున్నప్పుడు సెంట్రింగ్ కూలిపోయిన ప్రమాదంలో ముగ్గురు కార్మికులు మృతి చెందారు. సనత్ నగర్ లోని ఈఎస్ఐ ఆసుపత్రి అత్యవసర విభాగంలో మరమ్మతు పనులు జరుగుతున్నాయి. స్లాబ్ కోసం ఏర్పాటు చేసిన తాత్కాలిక సెంట్రింగ్ ఒక్కసారిగా కూలిపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో శిథిలాల కింద చిక్కుకున్న ముగ్గురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో నలుగురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. వారిని ఆసుపత్రిలో చికిత్స అందిస్తూ ఉన్నారు. వారికి సమాచారం అందిన వెంటనే పోలీసులు మరియు రెస్క్యూ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. హైదరాబాద్లోని సనత్ నగర్ ప్రాంతంలో ఉన్న ఈఎస్ఐ ఆసుపత్రిలో మరమ్మతు పనులు జరుగుతున్నప్పుడు సెంట్రింగ్ కూలిపోయిన ప్రమాదంలో ముగ్గురు కార్మికులు మృతి చెందారు. సనత్ నగర్లోని ఈఎస్ఐ ఆసుపత్రి అత్యవసర విభాగంలో మరమ్మతు పనులు జరుగుతున్నాయి. స్లాబ్ కోసం ఏర్పాటు చేసిన తాత్కాలిక సెంట్రింగ్ ఒక్కసారిగా కూలిపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో శిథిలాల కింద చిక్కుకున్న ముగ్గురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో నలుగురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. వారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు మరియు రెస్క్యూ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.